మీకు తెలుసా, మన బ్లడ్ ప్యూరిఫై అయితే ముడతలు మొటిమలు లేకుండా స్కిన్ గ్లో పెరిగి మనకి ముసలితనం త్వరగా రాదని. దానికోసం మందుల జోలికి పోకుండా రోజు ఒక్క ఉసిరికాయ తిన్నా చాలు, మన ఇమ్యూనిటీ పెరిగి జీర్ణ వ్యవస్థ, గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడతాయి. అలా తినడానికి ఉసిరికాయల్ని సంవత్సరం నిలవ పెట్టుకోవడానికి తాజా ఉసిరికాయలను తెచ్చుకుని బాగా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు వీటికి 4-5 ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే వీటితో పాటు రుచిని పెంచడానికి కొన్ని పండు మిరపకాయలకు కూడా కడిగి తుడిచి ఘాట్లు పెట్టుకోవాలి. అలానే కొన్ని అల్లం ముక్కలు కూడా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వేడెక్కిన కడాయిలో కొద్దిగా మెంతులు వేయించి చల్లారనిచ్చి 1 కేజీ కాయలకి 1 లీటర్ నీళ్లు, 2 టేబుల్ స్పూన్స్ కళ్ళుప్పు వేసి మరిగించి చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మెంతులు, కాస్త పసుపు, ఘాట్లు పెట్టిన ఉసిరికాయలు, మిర్చి, అల్లం ముక్కలు వేసి బాగా కలిపి 4-5 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వీటిలో నిమ్మరసం కూడా పిండుకుంటే మరింత బాగుంటాయి. ఇలా పెట్టుకున్న వీటిని రోజుకొక్కటి తినేయడమే. Thank you for watching.